నమస్తే, welcome to Bharat Today Telugu news. Rangareddy జిల్లా షాద్ నగర్ నియోజకవర్గం కొందూర్కు మండలం తంగెళ్లపల్లి వాగులో లోడుతో వెళ్తున్న డీసీఎం శుక్రవారం ఉదయం బోల్తా పడింది. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అక్కడి వాగు నుండి వెళ్లాలంటేనే భయాందోళనకరమైన పరిస్థితి ఏర్పడింది. భారీ వాహనాలు దారులు అయితే జంకుతున్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని చోట్ల పనులు జరుగుతున్న తంగెళ్లపల్లి వాగు దగ్గర బ్రిడ్జి నిర్మాణ పనులు మాత్రం వేగంగా జరపడం లేదని స్థానికులు మండిపడుతున్నారు. ప్రభుత్వాలు మారుతున్నా బ్రిడ్జి నిర్మాణం ఎందుకు ఆలస్యం చేపడుతున్నారో అర్థం కావడం లేదని ఆవేదనని వ్యక్తం చేశారు. వెంటనే స్పందించి బ్రిడ్జి నిర్మాణ పనులను వేగంగా చేపట్టాలని కోరుతున్నారు.
కోరుకుంటున్నాం మా గ్రామాల తరపున. ఇది అందరి దృష్టికి తీసుకెళ్ళాలి, స్పందించగలరని అధికారులను మనవి చేసుకుంటున్నాం.
గత 2 సంవత్సరాల నుంచి ఇబ్బంది చాలా పడ్డాం. పోయినసారి ఇట్లా మన్ను పోసి అది పోసి వెహికల్స్ వేసినాము. ఇప్పటికీ రోడ్డు గురించి పట్టించుకోవడం లేనే లేరు. డబ్బున వేస్తే బాగుంటుందని అంటున్నాం మేము. వెహికల్స్ ఏది కానీ ఇబ్బంది చాలా పడుతున్నారు. సీకర్లు వచ్చినా ఇట్లా వచ్చినా ఇబ్బందిలో ఉన్నాయి. బస్సులు బంద్ అవుతున్నాయి, అన్ని సౌకర్యాలకు చాలా ఇబ్బంది అవుతుంది. రోడ్డు నవాపేట నుంచి మామనార్, మామనార్ నుంచి షాద్నగర్ రోడ్డు బంద్ అవుతున్నది. జర చూడండి ఇది కొద్దిగా ఎట్లా చేసి నానా
ఎవరిదానా బండి? ఎక్కడ అడ్రస్?
हिंदी में बात करो. किधर से गाड़ी किधर से लेके जा रहा अभी?
ఎక్కడి నుంచి వస్తుంది లోడింగ్? ఎక్కడి నుంచి వస్తుంది?
కర్ణాటక హుబ్లీ.
హుబ్లీ నుంచి. ఎక్కడ అవుతున్నావు? ఇక్కడ
ఇక్కడ దివ్యశక్తి పేపర్ మిల్క్ పోతున్నాం.
దివ్యశక్తికి ఇక్కడకా? ఓకే ఓకే.
ఏ మన లాల్పాడ్ సే
ఇప్పుడు ఈ వాగు ఇట్లా ఉంది పరిస్థితి అని నిన్న మొన్న వీడియోలలో పెట్టినాం మేము, మరి తెలియదా నీకు?
తెలుసా సార్?
ఆ రోడ్డు పైన అది ట్రాక్టర్ అడ్డం పెట్టింటి,
ఇక్కడ ఏం లేదన్న, నా వచ్చేటప్పుడు ఏం లేదు.
ఏం పెట్టలేరా?
వస్తే దూరం ఎందుకు వస్తుంది? కానీ చూసుకొని పోయేది ఉండే నేను.
ఏముంది లోడ్?
పేపర్ ఉంది
ఎన్ని గంటలకు వెళ్ళినావు నువ్వు?
అన్న.
ఎన్ని గంటల నుంచి అక్కడ నుంచి?
कितने बजे का इधर?
ఇదరా 10:30 बजे हो गया.
हाँ हाँ, किधर से लाए?
హుబ్లీ, కర్ణాటక.
बूबी अभी लाल पड़े जा रहा अभी।
లాస్ లాస్ ఎంత అడుగు?
బండి ఎక్కడ, ఏ ఊరిది?
कितना लाश है वो?
హుబ్లీదన్న.
హుబ్లీ. బండి ఓనర్ కూడా హుబ్లీనా?
నేనే ఉన్నా,
నువ్వేనా ఓనర్?
తీసుకుంటున్నాను.
ఇన్సూరెన్స్ ఉందా?
कितना लाश हो गाड़ी का सामान माल का?
మరి ఎమ్మెల్యేకి ఏమన్నా నువ్వు ఫైనాన్సులు తెచ్చి బండి తెచ్చుకున్నావు కదా, ఎమ్మెల్యేతోనేమన్నా నువ్వు సాయం కోరాలనుకుంటున్నావా? ఇప్పుడు ఏంది హెల్ప్ ఎమ్మెల్యేకా హెల్ప్?
అన్నగాడు అన్నగాడు ఎప్పుడు ఎట్లా మాట్లాడాలి హిందీలో? ఎమ్మెల్యే తోటి ఏమన్నా లాభాలు తేవాలి
అదేం చెప్పాలా, అదేం చెప్పాలని
ఇప్పుడు నువ్వు ఫైనాన్సులు పెట్టి బండి తెచ్చుకున్నావు, బండి పోయింది, మరి దీని పరిస్థితి ఏంది?
ఆయన చెప్తాడు.
కాక అందులో చెప్తే అయిపోతుంది.
హిందీ మే బాత్ కరో. 3 రోజుల నుంచి కురిసే వానలకు ఈ బ్రిడ్జ్ తెగిపోయే ప్రమాదం ఉందని నిన్ననే వీడియో చేసి పెట్టాము. అన్ని వేటు న్యూస్లో వచ్చింది, TV9లో వచ్చింది, అన్ని న్యూస్ ఛానళ్ళకి ఇచ్చాము హెచ్చరికగా. పెద్ద వాహనాలు రావద్దు ఈ రూట్లో, మహబూబ్నగర్ నుంచి కానీ షాద్నగర్ నుంచి కానీ వచ్చే వెహికల్స్ ఈ రూట్లో రావద్దని నిన్ననే వీడియో చేసి పెట్టాను నేనే. మళ్ళీ తెలిసి కూడా ఈరోజు అది వాళ్ళకు కూడా ఏం హెచ్చరికలు జారీ చేయలేదు, ఎవరు గవర్నమెంట్ కూడా ఏం ప్రొవైడ్ చేయలేదు. ఇటు నుంచి రావాలి చేయాలి ఏం సిబ్బందిని కూడా ఏర్పాటు చేయలేదు. ఏర్పాటు చేయడం వల్ల ఆయన తెలవక వచ్చిండు. బండి పొద్దున 9 గంటలకు బండికి లోడ్ బండి కింద పడిపోయింది. వాళ్ళకు కూడా చాలా మూగ దెబ్బలు తగినాయి, చాలా మంది డ్రైవర్ కానీ కిన్నర్ కానీ దెబ్బలు తగినాయి. మేము నిన్ననే చెప్పాము ఎమ్మెల్యే గారికి, గత 3 సంవత్సరాలు ఈ బ్రిడ్జి కూలగొట్టి ఇప్పటి వరకు దీన్ని పట్టించుకొని నాదులు లేడు ఎమ్మెల్యే గారు. అప్పుడు బీఆర్ఎస్ హయాంలో అంజయ్య యాదవ్ దీన్ని శాంక్షన్ చేయడం జరిగింది. దాని బిల్లులు దాని ప్రొసీడింగ్ అనవసరంగా ఇచ్చే పనికి ప్రొసీడింగ్ ఇచ్చి అనవసరంగా ప్రతి పనులు ఆపిరు బీఆర్ఎస్ హయాంలో. అన్ని ప్రొసీడింగ్ ఇచ్చిర్రు. వీళ్ళు ప్రొసీడింగ్లకి వీళ్ళు డబ్బులు చేయక వీళ్ళు పని సగంలో సగం కంప్లీట్ చేసుకున్నారు. వీళ్ళకు ఉన్న కాంట్రాక్టర్ ఒకటే, అయ్యర్పల్లి కాడ ఈ ఎనికిరాల బ్రిడ్జ్ ఇద్దరు పట్టుకున్నది ఒకటే కాంట్రాక్టర్ పట్టుకున్నాడు. కానీ ఇప్పటి వరకు ఏ బ్రిడ్జ్ పైసలు పడనందుకు ఆయన కప్పులపాలై ఆయన మధ్యలో ఇడిచిపెట్టడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా మస్తు ఎమ్మెల్యే దగ్గర కూడా వెళ్ళిండు. వెళ్తే కూడా బిల్లుల గురించి ఏమి నిర్లక్ష్యం వహించి ఇప్పటి వరకు బ్రిడ్జ్ కంప్లీట్ చేయకపోవడం చాలా బాధాకరం. మరి స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, ఈ మండలం నుంచి ఓట్లు కూడా తగ్గొచ్చు. దయచేసి దీనిపై ఏదైనా చర్య తీసుకోవాలి ఎమ్మెల్యే గారికి నేను విన్నవిస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ లారీ ప్రమాదం జరిగింది, ఆయన ఫైనాన్సులు పెట్టి ఎన్నో, అతనికి భూమి కూడా ఏం లేదంట, కానీ డ్రైవర్ లారీ పైనే ఆయన ఆధారపడి బతుకుతున్న ఆయన కుటుంబం. కావున ఈ కుటుంబానికి, ఈ లారీ డ్రైవర్ కుటుంబానికి ఏమైనా సాయం చేయగలరని ఎమ్మెల్యే గారిని మనవి చేస్తున్నాము. దయచేసి ఈ బ్రిడ్జ్ను ఏదో ఒకటి మాకు ఏదన్నా ఒకటి చేయాలి, ఇప్పుడు చర్యలు తీసుకోవాలని మనవి చేస్తున్నాను ఎమ్మెల్యే గారికి.